సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలపై ప్రత్యేక దృష్టి సారించామని, మే పదమూడున జరగబోయే సాధారణ ఎన్నికల పోలింగ్ రోజున ప్రతి ఒక్కరూ స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటు వేయాలని జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్, జిల్లా ఎస్పీ గరుడ సుమిత్ సునీల్ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని తాటిచెర్ల గ్రామంలో ఎన్నికల ప్రవర్తన నియమావళిపై ప్రజలకు అవగాహన సమావేశాన్ని నిర్వహించారు. గిద్దలూరు ఎన్నికల రిటర్నింగ్ అధికారి నాగజ్యోతి, కొమరోలు తహసీల్దార్ మల్లికార్జున నాయుడు, డీఎస్పీ బాలసుందర్రావు ఆధ్వర్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేయగా ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్, ఎస్పీ గరుడ సుమిత్ సునీల్ పాల్గొని ప్రజలకు అవగాహన కలిగించారు. ముందుగా ఎన్నికల ప్రవర్తన నియమావళిపై స్క్రీన్ ద్వారా నియమాలను డీఎస్పీ బాలసుందర్రావు ప్రజలకు వివరించారు. అనంతరం ఎన్నికల రిటర్నింగ్ అధికారి నాగజ్యోతి ప్రసంగించారు. అనంతరం జిల్లా ఎస్పీ మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నిక పోలింగ్ నాడు పోలింగ్ కేంద్రాల వద్ద బీఎస్ఎఫ్ పోలీస్ బలగాలు ఉంటాయని, అలాగే జిల్లా పోలీస్ యంత్రాంగం కూడా కట్టుదిట్టంగా ఉంటుందని, ఎన్నికల ప్రవర్తన నియమాలకు విరుద్ధంగా ఎవరూ ప్రవర్తించరాదని, ఎన్నికలు ప్రశాంతంగా జరగకుండా ఎవరైనా విఘాతం కలిగిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అనంతరం జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ మాట్లాడుతూ గత ఎన్నికల్లో ఈ తాటిచెర్ల గ్రామంలో స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకున్న విషయం తెలిసిందే అని, అందుకోసమే దీన్ని సమస్యాత్మక పోలింగ్ కేంద్రంగా గుర్తించామని, ఇక్కడ అధికార యంత్రాంగం పోలీసులు పటిష్ట చర్యలు తీసుకుంటారని, ప్రతి ఒక్కరూ స్వచ్ఛత వాతావరణంలో ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల అభివృద్ధి అధికారి నరసింహారావు, నియోజకవర్గంలోని సర్కిల్ ఇన్స్పెక్టర్లు, సబ్ ఇన్స్పెక్టర్లు, రెవెన్యూ సిబ్బంది, పోలీసు సిబ్బంది, గ్రామంలోని ఓటర్లు, వివిధ పార్టీల నాయకులు, బీఎస్ఎఫ్ జవాన్లు తదితరులు పాల్గొన్నారు.
గ్రామం గిద్దలూరు నియోజకవర్గంలో ఒక క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్కి రావడం జరిగింది. ఇక్కడ ఉన్న పోలింగ్ స్టేషన్స్లో ఉంటున్న సదుపాయాలన్నీ కూడా ఎట్లా ఉంటుందని చూసుకొని దాన్ని ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలతో ఎస్పీ గారు, నేను అండ్ దాంతోపాటు ఇక్కడ వచ్చిన బీఎస్ఎఫ్ ఫోర్సెస్ అందరూ కూడా ఈ ఊరిని అన్ని చోట్ల తిరిగి ఒక ఏరియా డామినెన్స్ ఎక్సర్సైజ్ కూడా చేయడం జరిగింది. ప్రజలకి రాబోయిన ఎన్నికల్లో ఎట్లాంటి నిబంధ I mean నిర్బంధము, ఎట్లాంటి భయాందోళన లేకుండా వాళ్ళు స్వచ్ఛతంగా నిర్భయంగా ఈ కార్యక్రమం ఈ ఓటు వేయడంలో వాళ్ళు పాల్గొనడానికి కోసము వాళ్ళందరికీ కూడా స్వయంగా నేను ఎస్పీ గారు వచ్చేసి వాళ్ళకి ఒక ధైర్యం ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న నాయకులు మాత్రం కాకుండా ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఒక ఫ్రీ అండ్ ఫైర్ ఎలక్షన్స్ చేయడానికి వాళ్ళందరూ కూడా ఒప్పుకున్నారు. ఖచ్చితంగా ఈ ఎలక్షన్స్ ఎట్లాంటి వైలెన్స్ లేకుండా, ఒక ఎట్లాంటి ఒత్తిడి లేకుండా, ఎట్లాంటి ఒక ప్రలోభాలకి లో లోను కాకుండా వాళ్ళు వాళ్ళు ఓటు హక్కులు వినియోగ వినియోగించడానికి అన్ని ఏర్పాట్లు, ఒక మంచి వాతావరణం ఏర్పాటు చేస్తామని కూడా ఈ సభాముఖంగా వాళ్ళకందరికీ చెప్పడం జరిగింది.